సో రోజు మన ఈ యొక్క ముఖ్య కార్యక్రమ విశేషాలు మనకందరికీ తెలిసిన విషయమే. మన రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైనా ఏ పార్టీ అయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే మన గిరిజనుల ఓటింగ్, మన కాన్స్టిట్యున్సీలే చాలా కీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు దేశం మొత్తం కూడా మన మోదీ గారి హవా, మన భారతీయ జనతా పార్టీ హవా నడుస్తా ఉంది. దాన్ని మనం అందరము కూడా వినియోగించుకొని ఈసారి మరి మూడోసారి కూడా మన భారత ప్రధానిని మళ్ళీ ముచ్చటగా మూడోసారి ప్రధానిగా చూసుకునే అవకాశం మనకు వచ్చినందుకు మనం అందరము కూడా బాధ్యతాయుతంగా ఈ యొక్క బూత్లలో పనిచేసి మనము బూత్ కి 100 ఓటింగ్ చేసినా గానీ ఖచ్చితంగా మన పార్లమెంట్ అభ్యర్థి మన సోదరులు మన వినోద్ రావు గారి విజయం తథ్యమని చెప్పేసి మన అన్ని మీడియాలు కూడా చెప్తానే ఉన్నాయి. అలాగే మనం అందరం కూడా అన్ని మోర్చాల నుండి కూడా పనిచేస్తానే ఉన్నాము. అలాగే మళ్ళీ మరొకసారి కూడా మన బూత్ కమిటీలన్నిటిని కూడా మనం అన్ని సరి చేసుకొని మీ అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క ఖమ్మం పార్లమెంటులు ఎవరు ఊహించని విధంగా అత్యధిక మెజార్టీతో మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనం అందరిపైన ఉంది.